ఎంపీ వెంకటేష్ నేత గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అయితే ఇంతకుముందు నేను ఢిల్లీలో మాపై జరిగిన అన్యాయం గురించి నిరసనలు చేస్తున్న టైంలో ఆయన ఢిల్లీకి రావడం జరిగింది. ఆ టైంలోనే మాకు జరిగినటువంటి అన్యాయం గురించి ఆయనతోటి మాట్లాడాలని చెప్పేసి మేము ఆయన్ని కలవడానికి వెళ్ళాం. అయితే ఆయన మమ్మల్ని కలవకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తిరిగి అదే దుర్గం చిన్నయ్యకు సపోర్ట్ చేస్తూ మరి అదే దుర్గం చిన్నయ్యకు సీట్ రావాలని చెప్పేసి పాపం ఆయన ఎంతో కష్టపడ్డారు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఆయన ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు మారారు. సో ఈ మారడం వెనుక అంతర్యం ఏమిటో తెలియాల్సి ఉంది. అలాగే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి చాలామంది బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చారు. కానీ ఆ టైంలో మాకు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఎంపీ వెంకటేష్ నేత గారి గురించి ఎలాంటి స్పందన రాలేదు. ఆయనకి ఎన్నో మెసేజ్లు చేసాం, చాలాసార్లు కలవడానికి ట్రై చేసాం, అయినా కూడా ఆయన పట్టించుకోవట్లేదు. ఒక సాధారణ మహిళకే ఈయన న్యాయం చేయలేని వ్యక్తికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏదో ఏదో చేద్దాం, ఏదో చేస్తాను అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు చేసేది ఏమీ లేదు. ఎందుకంటే అక్కడ ఒక ఆడపిల్లకు మీరు న్యాయం చేయలేకపోయారు. అలాగే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఉన్నట్టుండి బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది కాంగ్రెస్లోకి వస్తూ ఉన్నారు. సో దీని వలన పార్టీకి నష్టం జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను.